మూడు పాయింట్ యాభై కోట్ల రూపాయల అభివృద్ధి పనులు మంజూరు. ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. పెదకూరపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారి చొరవతో నియోజకవర్గానికి మూడు పాయింట్ యాభై కోట్ల రూపాయల పెదకూరపాడు నియోజకవర్గంలో వివిధ అభివృద్ధి పనుల కోసం మూడు పాయింట్ యాభై కోట్ల రూపాయలను కేటాయిస్తూ శనివారం రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్లు పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలోని పదహారు పనులకు నిధులు మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరినట్లు ఆయన తెలిపారు. పెదకూరపాడు నియోజకవర్గంలోని అభివృద్ధి పనుల కోసం నిధులను మంజూరు చేయాలని కోరడంతో ప్రభుత్వం సానుకూలంగా స్పందించి నిధులను మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్లు తెలిపారు. మూడు పాయింట్ యాభై కోట్ల రూపాయలను మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, దీనికి సహకరించిన అధికారులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా నిరంతరం పనిచేస్తున్నట్లు ఆయన తెలిపారు. గ్రామాలలో మౌలిక వసతులు కల్పన కోసం అవసరమైన నిధులను తెచ్చేలా రానున్న రోజుల్లో పనిచేస్తామన్నారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే గారితో పాటు నాయకులు, అధికారులు పాల్గొన్నారు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు.